అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అసాజనంగా ఉంటాయి. సోదరులతో వివాదాలు రాజీ చేసుకుంటారు. ఉద్యోగులకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకూల సంఖ్య మూడు. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికందుతుంది. పాత బాకీలు కొంతవరకు తీరుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆసక్తికర విషయాలు తెలుస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకూల సంఖ్య రెండు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి నిరుద్యోగుల ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. సంతాన విద్య విషయాలలో మిశ్రమ ఫలితాలుంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి పని ఒత్తిడి పెరిగి తగిన విశ్రాంతి లభించదు. వ్యాపారాలు మందగిస్తాయి. ఇంటా బయట సమస్యలు పెరుగుతాయి. అనుకూల సంఖ్య తొమ్మిది. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి దైవ చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులలో శ్రమాధికత పెరుగుతుంది. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యులతో వివాదాలుంటాయి. వ్యాపార వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలోపం వలన లభించిన అవకాశాలు చేజారుతాయి. ఆర్థిక వ్యవహారాలలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలి. అనుకూల సంఖ్య రెండు. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. మిత్రులతో చర్చలు ఫలిస్తాయి. వ్యాపార విస్తరణకు అవరోధాలు అధిగమిస్తాయి. ఉద్యోగాలలో సమస్యల నుండి బయటపడతారు. సంతాన శుభకార్య విషయాలపై చర్చలు ఫలిస్తాయి. అవసరానికి చేతికి డబ్బు అందుతుంది. అనుకూల సంఖ్య నాలుగు. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి బంధువర్గం నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభానికి శ్రీకారం చుడతారు. కుటుంబ సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అనుకూల సంఖ్య ఒకటి. తులారాశి. ఈరోజు తులారాశి వారికి రుణదాతలు ఒత్తిడి నుండి అధికమైన నూతన రుణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. చేపట్టిన పనుల్లో స్వల్ప అవరోధాలుంటాయి. వ్యాపారాలలో ఊహించని నష్టాలు తప్పవు. వృత్తి ఉద్యోగాలలో మీ శ్రమ ఫలించదు. జీవిత భాగస్వామితో ఆలయాలు సందర్శిస్తారు. అనుకూల సంఖ్య నాలుగు. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి ఆస్తి వ్యవహారాలలో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత నిదానిస్తాయి.
మాతృవర్గ బంధువుల నుండి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు నష్టాలు కలిగిస్తాయి. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. అనుకూల సంఖ్య ఐదు. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి వివాదాలకు సంబంధించి మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఉద్యోగాలలో ఓర్పుతో మీ సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారమున నూతన పెట్టుబడులు అందుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖుల నుండి విశేషమైన ఆదరణ పెరుగుతుంది. అనుకూల సంఖ్య రెండు. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ వాతావరణం సమస్యాత్మకంగా ఉంటుంది. వ్యాపారాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగులకు సహోద్యోగులతో మనస్పర్ధలు కలుగుతాయి. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాలలో వాహన ఇబ్బందులుంటాయి. అనుకూల సంఖ్య రెండు. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి ఉద్యోగమున అనుకూల మార్పులు ఉంటాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఇంట బయట కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. వృత్తి వ్యాపారమున ఆశించిన లాభాలు పొందుతారు. బంధుమిత్రులతో గృహమున సందడిగా గడుపుతారు. అనుకూల సంఖ్య ఒకటి. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి కొన్ని వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. సన్నిహితుల నుండి ఊహించని సమాచారం అందుతుంది. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితం ఉండదు. దైవ సేవ కార్యక్రమాలలో ఆహ్వానాలు అందుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనుకూల సంఖ్య ఆరు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.